Hey guys, ఎట్లున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ రక్షాబంధన్, హ్యాపీ రక్షాబంధన్. యాక్చువల్లీ నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే రక్షాబంధన్ తర్వాత బోనాలు అవన్నీ కూడా ఉండే, అండ్ తర్వాత ఇంకా బిజీ బిజీ ఉన్నా. సో అందుకనే రికార్డ్ చేసింది ఎడిట్ చేయలేదు. అండ్ ఎక్కువ ఏం లేదు కూడా. సో మేము పొద్దున్నే మంచిగా రెడీ అయిపోయాము. నేను మా అక్క. ఎవ్రీ సింగిల్ ఇయర్ నేను ఒక్కదాన్నే ఉంటుండే, కానీ మా అక్క వచ్చేసింది కాబట్టి యూఎస్ నుండి ఇప్పటి నుండి మా అక్క కూడా ఉంటుంది అనమాట. అన్నయ్య అయితే యూఎస్లో ఉన్నాడు కాబట్టి ఇక మేము రాఖీ పంపిస్తాము. అండ్ ఇక్కడ కజిన్ బ్రదర్స్కి డాడీకి కట్టేస్తాం అనమాట. అండ్ మేమైతే బయటకు వచ్చినాము. ఘోరంగా అంటే ఘోరంగా ఎండుండే గైస్, పిచ్చిలేసింది. కానీ మంచిగా రాఖీలు అయితే తీసేసుకున్నాము, మంచి రాఖీలు తీసుకున్నాము. పక్కనే స్వీట్ షాప్ ఉండి స్వీట్ తీసుకున్నాము. సో మంచి మంచి రాఖీలు అన్నీ తీసేసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి ఈరోజు మా డాడీ చికెన్ బిర్యానీ టైప్ చేశారనమాట. అందులో మిల్ మేకర్ అవన్నీ వేసి ఎగ్ కర్రీ అండ్ సాలెడ్. చాలా అంటే చాలా బాగుండే, క్రేజీ ఉండే. అండ్ ఇక్కడ మేము తెచ్చిన రాఖీలు అన్నీ చూసుకుంటున్నాం అనమాట, ఎవరికి ఏం కడతామని చెప్పేసి. నేను అన్నయ్యకి రాఖీ కట్టి ఎన్నో ఇయర్స్ అవుతుంది. సో అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ దాని తర్వాత ఇయర్ ఎప్పుడన్నా వీలైతే ఈ రోజు కలిస్తే బాగుంటుంది, because I miss him on this day. చాలా ఇయర్స్ అయిపోయింది కాబట్టి. మా అక్క ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళి కట్టింది, బట్ నేను కట్టలేదు because నేను ఈయనే ఉన్నా కాబట్టి, అండ్ మా అన్నయ్య ఈ టైంలో రాలేడు కాబట్టి. సో యా, అండ్ టెడ్డీ అని కూడా రాఖీ కట్టిన గైస్ చూడండి.
ఏమో అనుకున్నా.
యాక్చువల్గా దీని మీద త్రీ ట్వంటీ అని ఉంది, కానీ ఆమె సగం రేట్కి నేను యాక్చువల్గా చూసి ఓ త్రీ ట్వంటీ అనుకున్నా, కానీ వర్త్ it అనుకున్నానే.
ఏకా నేను ఇంకా ఆ రేంజ్లోనే ఉంటాయి అన్న అనుకున్నా. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటాయేమో రాఖీలు అనుకున్నా.
నేను అదే ప్రైస్ అనుకున్నా కానీ
ఫార్టీ అంటుంది, ఫిఫ్టీ అంటే టెన్ రూపీస్కే ఇచ్చింది.
అవునా,
హాయ్ రా.
మేము లెక్కలేసుకుంటున్నాం అనుకుంటే సెకండ్ మీరా. ఎవర్రా టెడ్డీ? Teddy Bunny.
కూర్చోరా,
ఆ, ఇంకా.
దగ్గర కూర్చోరా నువ్వు కూడా.
ఆ, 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 ఆ. ఇంకొక ఇంకొక
అరే అంటుతలే కోసం.
కొంచెం తడి పెడితే మంచిగా.
వన్ పేషెంట్ టెస్ట్ చేయకు.
ఆ, ఆ, ఇప్పుడు ఆ, చాలు.
ఏమంటలేడు.
ఆగు.
టెడ్డి గానికి టెడ్డి గానికి రాఖీ కడుతున్నా. అగో రాఖీ జేజ జేజ కట్టుకున్నాను, జేజ కట్టుకున్నాను, జేజ చూడు, జేజ చూడక.
ఫస్ట్ కట్టాలా?
నాకా నాకు అది
నేను
ఇది కట్టు.
అది ప్రియ కడుతుంది,
ఆహా, సరే.
ప్రియ కడుతుంది.
ఓకే. మళ్ళీ ఒక తిప్పు తిప్పమ్మా ఒకటి.
అవునా?
అందుతా అందుతా అట్లా రాఖీ కట్టుకున్నాక కార్లో పోదాం బిడ్డ.
ఇట్లానా? కిందికి వస్తే బాగుండేది. అవును.
జయ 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 రాఖీ బాయ్. ఎంతన్నారు? కొంచెమే పెట్టు.
వీడియోనే.
<laughs>
చల్లగా జీవించండి.
ఇప్పుడు నువ్వు
కొందరు ఏమంటారంటే రక్షాబంధన్ అంటే just brother and sister celebrate చేసుకోవాల్సిన పండగ అని అంటారు. కానీ నాకేమనిపిస్తుంది అంటే స్పెషల్గా నేనేమనుకుంటాను అండ్ నేనేం ఫాలో అవుతున్నా మేమందరం చిన్నప్పటి అంటే ఎవరైతే మనల్ని ప్రొటెక్ట్ చేస్తారో, రక్షణగా చూసుకుంటారో వాళ్ళకి మనం రాఖీ కట్టచ్చు. సో అందుకనే నేనైతే మా డాడీకి ఫస్ట్ రాఖీ కడతాను. నేనైనా మా అక్క అయినా చిన్నప్పటి నుండి ఫాలో అవుతున్నది అదే అనమాట. ఫస్ట్ డాడీకి రాఖీ కట్టిన తర్వాత అన్నయ్య కడుతుండే, because వాళ్ళే మంచిగా చూసుకుంటారు. అండ్ డాడీ చిన్నప్పటి నుండి ఎన్ని ఇయర్స్ నుండి చూసుకున్నారు కాబట్టి అఫ్ కోర్స్ రక్షాబంధన్ అంటే ఫస్ట్ డాడీ కట్టాలి, అండ్ తర్వాత అన్నయ్య కడుతుండే. అండ్ ఇప్పుడు టెడ్డీ గాడు కూడా జాయిన్ అయినాడు, వాడికి కూడా కడతాం because వాడు అసలైన బాడీ గార్డ్ గైస్, వాడు ఫుల్ ప్రొటెక్ట్ చేస్తాడు మమ్మల్ని. సో వాడి కూడా అందుకే రక్షాబంధన్ లాగా రాఖీ కట్టాను నేనైతే. సో చూడండి.
Thank you.
మంచిది అక్కడ తర్వాత పోజెస్.
అగో టెడ్డి, అగో స్వీట్ జిజ్.
నెయ్యి తినడు అనుకుంటా వాడు.
బాగుందా?
ఆహా.
బాగుందా? నేను బాగుందా? నేను బాగుందా? నేను కొంచెం పెట్టాను. బాగుందా? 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 ఇక విని కట్టు, ఇక విని కట్టు, ఇక విని కట్టు, ఇక విని కట్టు.
ఆ, గుర్తుందారా?
ఇంకో స్వీట్ పెడతా పట్టినా. ఇగో స్వీట్, స్వీట్.
అరే
దా, దా, ఆ, ఆ. అగో, ఆ. ఇక పెట్టరా.
Thank you రా. Gift from Bunny.
ఎంత దా విని కట్టు. ఇగో ఇగో కట్టు, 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 ఇగో కట్టు, కట్టు.
నేను అనుకుంటూనే ఉన్నాను
ఇగో నాన్న, ఇగో జేజ కట్టు, జేజ. అగో ప్రియక్క, ప్రియక్క జేజ కట్టు.
వాడు వాడు ఏం పీకాడు కదా, పీక్కోడు కదా.
ఇగో ఇగో నాన్న, ఇగో ఇగో. ఏయ్ ఎడిగో.
No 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 no.
వెంటనే పడేయమంటే
కట్టినావానే? టైట్గా కట్టకు.
ఇంకా ఇంకా పెట్టినా ఇంకా పెట్టినా ఇంకా పెట్టినా. ఇగో ఇగో టెట్ ఇగో టెట్ టెట్ టెట్. అగో అగో రాకి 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 రాకి. ఇట్లా చేయి చేయి చూపించు, మంచి చెయ్యి, మంచి చేయి చూపించు.
హ్యాపీ రక్షాబంధన్.
Thank you అక్క అనరా. మనిషి అయితే గట్లన్నా, మనిషి అయితే గట్ల అంటే ఎట్లుంటుంది ఇప్పుడు?
నువ్వేం రక్షరా?
మనుషులు గట్ల అంటే ఎట్లుంటుంది ఇప్పుడు?
Sweet time.
ఇగో నన్ను ఇగో ఇగో.
సైకోలు అంటారు అప్పుడు.
ఇప్పుడు నేను గట్ల అంటే ఎట్లా ఎట్లా చేస్తు ప్రియా? కేక్ పని. ఇగో జేజ జేజ ఇగో జేజ.
అక్షింతలయ్యి హారతి.
దా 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 సిట్ సిట్. ఇగో స్వీట్ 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 తినరా భయ్. కూర్చో కూర్చో కూర్చోను కూర్చో. ఇగో అగో కూర్చో అగో అగో హారతి పనికి రా. వానికి రెడీ.
మంచిగా వస్తున్నట్టుంది స్మెల్.
వెళ్ళిపోయాను.
ఏం కాదు. అక్షింతలు తీసుకో.
ఇప్పుడు ఇచ్చింది అటుకు చెడ్డిగాడు తెగబడతారు.
అయ్యా వాడు కూడా మొక్కుతుండే.
నాకు ఇట్లా మంచిగా నీట్గా చేసుకోవచ్చు కదా.
ఏ నేను
అట్లా కరెక్ట్. ఆపునే నాదే నాకు బుజ్జి నీదానే.
మా ఇంట్లో అయితే డాడీకి, టెడిగానికి అండ్ మా తమ్ముడికి రాఖీ కట్టేసాం కదా నేను మా అక్క. అండ్ తర్వాత లంచ్ చేసేసి పెద్దనాన్న వాటికి వచ్చినాం, ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. అండ్ మేము కూడా, నేను మా అక్క కూడా అన్నకి రాఖీ కట్టాలన్నమాట. సో అందుకే రాఖీ కట్టేసాము మంచిగా. అండ్ తర్వాత మా అత్తమ్మ వాళ్ళు కూడా ఇక్కడనే ఉండే కాబట్టి మా డాడీకి కూడా రాఖీ కట్టేశారు వాళ్ళు. అండ్ మా అత్తమ్మ వాళ్ళు అయితే నలుగురు. సో వాళ్ళు ఎప్పుడు రాఖీ కట్టారో నేను చూడలేదు, ఫోటో కూడా తీయలేదు, అట్లీస్ట్ చెప్పలేదు నాకు. సో నేను మిస్ అయిపోయినా, అందుకే రికార్డ్ చేయలేదు. బట్ నేను మా అక్క అయితే అన్నకి రాఖీ కట్టేసాము.
Hi cuties.
And next డేనే బోనాలు ఉండే, ఇంకా మాకు కూడా వచ్చింది కాబట్టి ఫుల్ ఎక్సైటెడ్ ఉండే అనమాట నేను. అండ్ ఈ సౌండ్లకి ఫుల్ ఊపు వచ్చేసింది. సో జల్దీ జల్దీ మంచిగా రెడీ అయిపోయినాను. ఈ డ్రెస్ వేసేసుకున్నా, హాఫ్ శారీ ఎంత బాగుంది కదా. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. ఇది ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని చేపించినాము. దుప్పట్ట అయితే నార్సింగ్లో తీసేసుకున్నాం అనమాట, కొత్తపేటలో. And yeah, this is my outfit for today. కానీ మా అక్క కూడా శారీ వేసుకుంది, ఎందుకంటే చాలా రోజులకి చాలా ఇయర్స్కి బోనాలు సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి. Even she was so excited. ఇంకా మేము కూడా ఫుల్ ఎక్సైటెడ్ ఉండి మంచిగా రెడీ అయిపోయినాము. రెడీ అయిపోయి మంచిగా మొక్కున్నాము, అన్నీ చేసినాము. తర్వాత ఏమైంది తెలుసా గైస్, ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఫుల్ డిసప్పాయింట్ అయిపోయినాం మేమైతే, because ఇంత మంచిగా రెడీ అయినాక ఎంత బాగుంటుంది వెదర్, ఘోరంగా వర్షం పడింది అనమాట. ఇంకా అక్కడనే ఎండ్ అయిపోయింది నా ఎక్సైట్మెంట్. ఇంట్లోనే కొంచెం రికార్డ్ చేసినాను, సో ఎక్కువ రికార్డ్ చేయలేకపోయినా బోనాలకి. ఇంకా నా మైండ్ అంతా మూడ్ ఆఫ్ అయిపోయింది. So yeah, this is her outfit. నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా నార్సింగ్లోనే తీసుకున్నాం sari. So keep watching guys.
చదువుకోలేదు దానికే.
అమ్మా ఆగండి, మీ ఫోన్ అడగండి. Photos please.
పట్టుకో ఒక్క నిమిషం. ఉంగరం కొంచెం. ఏ వంకరైంది, వంకరైంది.
ఏం కాలే.
బోనం వంకర ఉందక్క. నువ్వు ఒక చేయి కింది కను. దాకా నిలబడు.
ఈ చేయి కాను.
ఒక చేయి కిందికి, అటు చేయి కింది కను. ఒకటే ఎత్తు పట్టుకోవాలా?
సో లాస్ట్కి ఇలా వెళ్ళాల్సి వచ్చిందనమాట వర్షం వల్ల. కానీ టెంపుల్ వెళ్ళి మంచిగా మొక్కుకొని ఇంటికి వచ్చేసి మంచిగా తినేసాము. అండ్ తర్వాత చిల్ అవుతూ ఉండే మేము, ఇంకా ఎక్కువ రికార్డ్ చేయలేదు. And yeah, that's it for today's video. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాము, ఇంకా ఎక్కువ వీడియోస్ వస్తాయి. So stay tuned for more. And yeah, ఈ రోజుకి అయితే ఇదే అనమాట. I hope you guys like it. So don't forget to subscribe and see you in the next video.